యువతలో చాలా కలతలు, కలహాలు, ఆత్మన్యూనత మరియు కొద్దిగా కాన్సన్ట్రేషన్ లేకపోవడము, పెద్దల పట్ల కాస్త గౌరవాలు తగ్గడము, ఇట్లాంటివన్నీ చాలా మనం సమస్యలను చూస్తున్నాము. వాటికి భగవద్గీత సందేశం ఏమిటి అనేసి అప్పుడప్పుడు కొంతమంది విద్యార్థులు, కొంతమంది తల్లిదండ్రులు కూడా నన్ను అడుగుతుంటారు. యాక్చువల్గా కొంతమంది ఏమనుకుంటారు అంటే ఈ టెక్నాలజీ వల్ల యువత పాడైపోయింది, వాళ్ళల్లో ఈ రకమైన డిస్ట్రాక్షన్స్ అన్నీ ఎక్కువైపోయినాయి అనేసి ఒక ఒక ఆలోచన అన్నమాట. సో మనం రీసెంట్గానే ఒక రిపోర్ట్ వచ్చింది హైదరాబాదులో, ఒక ఆల్మోస్ట్ డెబ్భై డెబ్భై నుండి ఎనభై శాతం వరకు ప్రజలలో పడుకోవడం పడుకోవడంలో సమస్యలు ఉన్నాయని తెలిసిందన్నమాట. అంటే వాళ్ళు ఒక సర్వే చేశారు, చాలామందికి స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేసి ఒక ఆర్టికల్ వచ్చిందన్నమాట రీసెంట్గా. దానికి ముఖ్యంగా చెప్పబడిన కారణం ఏంటంటే ఎప్పుడూ కూడా ఆ మొబైల్ స్క్రీన్స్ కానీ లేకపోతే ల్యాప్టాప్స్ లేకపోతే కంప్యూటర్ స్క్రీన్స్ కానీ కంటిన్యూస్గా చూడడం వల్ల ఇట్లాంటి అనారోగ్యాలు వస్తున్నాయనేసి అది ఒక రిపోర్ట్ మాట. సో చాలామందిలో ఇది ఈ టెక్నాలజీ అనేది మనం వాడాలి, కానీ వాడితే ఇట్లా సమస్యలు వస్తున్నాయి అన్నట్టుగా కొంత భావన ఉందన్నమాట. యాక్చువల్గా భగవద్గీత అనుసారం చూస్తే ఈ టెక్నాలజీ కానీ లేకపోతే ప్రకృతి ద్వారా ఏమొచ్చినా సరే అది అది న్యూట్రల్ మాట. అంటే ఇప్పుడు ఒక కత్తి ఉందనుకోండి, ఒక కత్తిని మనం మంచిగా, కత్తి మంచిదా చెడ్డదా అంటే దానికి ఆన్సర్ ఏంటంటే రెండు కూడా. ఇప్పుడు కత్తి అనేది ఒక డాక్టర్ చేతిలో ఉందనుకోండి, వాడు సర్జరీ చేసి ఆ ఒక ప్రాణాన్ని కాపాడతాడు. అదే కత్తి ఒక మర్డరర్ చేతిలో ఉందనుకోండి, వాడు ఎవరినైనా చంపి అంటే ప్రాణాన్ని తీసేస్తాడు అనమాట. చూడండి, అదే కత్తి ఒకడు ప్రాణాన్ని కాపాడుతున్నాడు, ఇంకొకడు ప్రాణాన్ని తీసేస్తున్నాడు అనమాట. సో అందుకని భగవద్గీతలో చెప్పేది ఏంటంటే ఈ ప్రపంచంలో మనం ఏ రకంగా నడిస్తే, ఈ ప్రపంచంలో మనం ఏ రకంగా ప్రవర్తిస్తే అప్పుడు మనం సుఖ సంతోషంగా ఆనందదాయకంగా జీవించగలము అని చెప్ చెప్తోందన్నమాట. అంటే ఈ ప్రపంచంలో చాలా వస్తువులు ఉంటాయి, చాలా రకాల ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. కానీ వాటిని అన్నిటినీ ఏ రకంగా నేను వాడుకుంటే నాకు నాకు సుఖంగాను సంతోషంగాను ఆరోగ్యంగాను ఉంటుందని భగవద్గీతలో చెప్పింది.
యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మబంధనః. సో మనం ఏదైనా సరే, ఏ ఫెసిలిటీ అయినా సరే, ఏ టెక్నాలజీ అయినా సరే, మనం యజ్ఞార్థాత్ అంటే విష్ణు ప్రీత్యర్థం మనం చేస్తే, విష్ణు ప్రీత్యర్థం దాన్ని వాడుకోగలిగితే అప్పుడు కర్మబంధన, ఎటువంటి కర్మబంధనాలు ఉండవన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ ఏమంటారు, ఈ అనారోగ్యాలు, ఆత్మన్యూనతలు, ఈ టెన్షన్లు, ఆందోళనలు ఇవన్నీ కూడా మనకి ఎందుకు వస్తున్నాయంటే ఈ టెక్నాలజీస్ను, మనకు ఈ ప్రకృతి ద్వారా లభించే ఈ వసతులను మనం ఏ రకంగా వాడుకోవాలి అని తెలియకపోవడం వల్ల. అది ఒకసారి మనం సరైనగా సరిగ్గా వాడుకోగలిగితే అప్పుడు అవన్నీ కూడా మనకి ఆనందదాయకం అవుతాయి. లేకపోతే కర్మబంధన, మనకి ఆ కర్మల ద్వారా బంధనం వస్తుందన్నమాట. అంటే మనకి బ్యాడ్ రిజల్ట్ వస్తుందన్నమాట. ఉదాహరణకి టెక్నాలజీ ఉంది అనుకోండి, సే వాట్సాప్ మెసేజెస్ లేకపోతే ఈమెయిల్, ఫేస్బుక్ ఉందనుకోండి. మీరు ఆ ఫేస్బుక్లో ఇప్పుడు ఈ hare krishna గోల్డెన్ టెంపుల్ అని ఉంది, ఈ ఫేస్బుక్కి మీరు అంటే ఫాలో అయ్యారనుకోండి, ప్రతిరోజు కూడా దేవుడి దర్శనం చేసుకోవచ్చు. లేకపోతే ఒక మంచి భగవద్గీత చెందిన ఒక కొన్ని కొన్ని కోర్స్ తీసుకురా మనకి ప్రతిరోజు చదువుకోవచ్చు. లేకపోతే ఫెస్టివల్స్కి వచ్చి మనం పార్టిసిపేట్ చేయొచ్చు. ఇట్లాగా ఆధ్యాత్మికంగా మనం ఈ వసతులను, ఈ ఫెసిలిటీస్ను, లేకపోతే ఈ టెక్నాలజీని కానీ వాడుకోగలిగితే భగవంతుడు కార్యార్థం, ఆ భగవంతుడు ప్రీత్యర్థం, అప్పుడు మన జీవితంలో ఎటువంటి కష్టము, ఎటువంటి కర్మ బంధనము రాదన్నమాట. ఇది భగవద్గీతలో చెప్పిన సీక్రెట్. యోగ కర్మ కౌశలం అనేసి. అంటే మన కర్మలను ఏ రకంగా చేస్తే ఈ కర్మ బంధనాలు ఉండదని చెప్పిన చక్కటి శాస్త్రమే ఈ భగవద్గీత మాట. మరి ఈ యువతలో ఈ ఆత్మన్యూనత అనేది, లేకపోతే యాంగ్జైటీ అనేది, లేకపోతే ఈ టెన్షన్లు అనేవి మనకు వస్తున్నప్పుడు ఏ రకంగా వీటిని ఎదుర్కొని మన కర్తవ్యాలను చేసుకోవాలి అన్న ప్రశ్న కూడా చాలామందిలో ఉంది. యాక్చువల్గా యువత అయినా సరే, అంటే విద్యార్థులైనా సరే, లేకపోతే వర్కింగ్ కేటగిరీ అయినా సరే, ఎవరికైనా సరే మన కర్తవ్యాలు చేస్తున్నప్పుడు కొద్దిగా ఒడిదుడుకులు వస్తాయన్నమాట. అంటే అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి లైఫ్లో. అది ఫస్ట్ ఫస్ట్ పాయింట్ మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కొన్నిసార్లు కాస్త ప్రశాంతంగా హ్యాపీగా నడుస్తుంది, మళ్ళీ కొన్నిసార్లు కొద్దిగా ఛాలెంజింగ్గా సర్కమ్స్టాన్సెస్ వస్తాయన్నమాట. సో మరి వీటిని వస్తున్నప్పుడు దాన్ని నేను ఏ రకంగా ఎదుర్కోవాలి, అది భగవద్గీతలో చెప్పబడింది. సో కృష్ణుడు ఈ రెండవ చాప్టర్లో దానికి శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయనో అనిత్యాస్ తాం స్థితిక్షస్వ భారత అని చెప్పారన్నమాట. అంటే మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మనకి సుఖ దుఃఖాలు అనేవి ఒక సీజన్స్ మాదిరి వస్తాయన్నమాట, సీజనల్ చేంజెస్. అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చింది, దీనికి ముందరే మనకు ఒక కోల్డ్ సీజన్ అయింది, శీతాకాలం పూర్తయింది, ఇప్పుడు వేసవకాలం వచ్చింది, ఇది కాగానే వానాకాలం వస్తుంది, మళ్ళీ శీతాకాలం, అట్లాగా ఈ కాలాలు వచ్చిపోతుంటాయి. మరి అది వస్తూ పోతున్నప్పుడు మనం కొద్దిగా తట్టుకోగలిగితే చాలు. సాం స్థితిక్షస్వ అంటే ఏ రకంగా దానికి అడ్జస్ట్ అయ్యి తట్టుకోగలిగితే చాలు, అవి దానికి దానికే పోతాయి. మనం కొంతకాలం ఓర్పు పట్టి వెయిట్ చేయాలంతే. అట్లాగే మన జీవితంలో ఏమన్నా కాస్త చెడు కాలం వస్తే మన కర్తవ్యాలను చేసుకుంటూ మంచి సమయం కోసం ఎదురు చూస్తూ ముందుకు వెళ్ళాలి. భగవంతుడి మీద ఆధారపడి మన కర్తవ్యాలను చేసుకుంటూ ఆ మంచి సమయం కోసం చూసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. ఉదాహరణకి మనకి మన జీవితంలో ఏదైనా సే మనం ఎగ్జామినేషన్ ఏదో వస్తుంది అనుకోండి విద్యార్థికి, జనరల్గా లోపల చాలా టెన్షన్లు వస్తాయి, ఆందోళనలు వస్తాయి, ఏమవుతుందో ఎగ్జామ్లో. లేకపోతే యువతలో ఏమిటంటే ఏమైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూలో ఏమవుతుందో, నాకు జాబ్ వస్తుందా లేదా, ఇట్లాంటి భయాలు వస్తుంటాయన్నమాట. దానికి ఇచ్చిన ఒక చిన్న సూత్రం ఏమిటంటే, మనం మన ఫోకస్ అంతా కూడా కర్మణ్యేవాధికార, మనం చేయాల్సిన పని మీద మాత్రమే ఫోకస్ చేస్తూ రిజల్ట్ ఏమవుతుంది అన్న ఆ ఆ సబ్జెక్ట్ని మనం భగవంతుడి మీద వదిలిపెట్టేయాలి. సో అంటే విద్యార్థి ఆ చదువు మీద, లేకపోతే చివరి క్షణంలో మళ్ళీ రివ్యూ మీద, లేకపోతే కొన్ని పాయింట్లు ఏమన్నా మళ్ళీ మెమరైజ్ చేసుకోవడం మీద, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయడం ఉత్తమం అన్నమాట. అది తను చేయాల్సిన పని. కానీ చాలామంది విద్యార్థులు ఏంటంటే ఫ్యూచర్లో ఏమవుతుందో, ఎగ్జామినేషన్ పాస్ అవుతానా లేదా అన్న ఆందోళనతో వీళ్ళు చేయాల్సిన పని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా చివరికి ఎగ్జామ్లు అన్నీ మర్చిపోతారు. సో అందుకని విద్యార్థులు ఏం చేయాలి అంటే ఆ రిజల్ట్ నేను భగవంతుడి మీద ఆధారపడుతున్నాను, ఆయన నాకు ఏది ప్రసాదిస్తే అది నేను స్వీకరిస్తాను, కానీ నేను నా కర్తవ్యాన్ని మాత్రం చాలా గట్టిగా నా పూర్తి కెపాసిటీతో నేను చేస్తానని చెప్పి ఆ రకంగా ప్రయత్నించాలన్నమాట. ఆ తర్వాత యువత కూడా ఒక ఇంటర్వ్యూ కానీ, ఏదన్నా ఎగ్జామ్ కానీ, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ తను రాస్తున్నప్పుడు కానీ, అలాగే రిజల్ట్ మీద మనం ఫోకస్ చేస్తే వెంటనే మనకు ఆందోళన వస్తుంది, భయం వస్తుందన్నమాట. ఏమవుతుందో అన్న ఫ్యూచర్ గురించి కాస్త భయం వస్తుందన్నమాట. దానికంటే ముఖ్యంగా వాడు చేయాల్సింది ఏంటంటే ఆ తను చేయాల్సిన కర్తవ్యం మీద, అంటే ఇంటర్వ్యూకి ముందు మళ్ళీ ఒకసారి రిమైండ్ చేసుకోవడము, ఏమేమి చెప్పాలని ఆలోచించుకోవడము, ఏ ప్రశ్నలు అడిగితే ఏ రకంగా జవాబు ఇవ్వాలని ఆలోచన, అట్లా తన అధికారం లోపల, తన కర్తవ్యం లోపల తను ఫోకస్ చేసుకుంటే మంచి ప్రయ మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. మరి రిజల్టు రిజల్టు యాక్చువల్గా మన చేతిలో లేదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే మనం చేసిన ప్రతి పనికి, ప్రతి కర్తవ్యానికి కూడా రిజల్ట్స్ అన్నీ కూడా ఆ భగవంతుడు ఆధీనంలో ఉన్నాయన్నమాట. సో మనం భగవంతుడి మీద ఆధారపడి ఆయన ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూ మన కర్తవ్యాన్ని పూర్తిగా విశ్వాసంగా చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట. సో ఆ రకంగా ఆధారపడి ఎవరైతే చేస్తారో వాళ్ళల్లో ఆత్మన్యూనత అంటూ ఉండదు. ఎందుకంటే నేను నా కెపాసిటీ ప్రకారం నేను చేశాను అని తనకి ధై ధైర్యంగా ఉంటుంది, కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఎందుకు? నేను భగవంతుని మీద ఆధారపడి ఉంటు ఉంటున్నాను కాబట్టి. సో ఈ రకంగా భగవద్గీత యొక్క సూత్రాలను కనుక మనం పాటిస్తే ఆటోమేటిక్గా ఈ నెగిటివిటీ నెగిటివిటీ అంతా, ఈ నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ కూడా మనం మన జీవితం నుండి తొలగించుకోవచ్చు. చాలా పాజిటివ్గా మన కర్మని, మన కర్తవ్యాలను చేసుకుంటూ మంచి రిజల్ట్స్ని పొందొచ్చు అన్నమాట.